రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు చేకూరి రమేష్ బాబు అండి. మా ఫాదర్ పేరు రామారావు అండి. మాది గ్రామం ఖమ్మంపాడు, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. మాకు గోశాల ఉన్నది, సాయి శ్రీనివాస గోశాల. దీన్ని రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేశామండి. మాకు చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం అంటే ఇష్టము. నేను చదివింది కూడా నైన్త్ క్లాస్ అండి. మొదటి నుంచి కూడా వ్యవసాయంలో ఉన్నాము. తోట మిర్చి వేసేవాళ్ళము, పత్తి అట్లా అన్ని పంటలు పండించేవాళ్ళము. ఈ జంతువులు అంటే మొదటి నుంచి ఇష్టం అండి. ఒక మా చిన్నప్పుడు కూడా మా నాన్నగారు కూడా ఎద్దుల వ్యాపారం చేసేవాడు. అప్పుడు నుంచి మాకు బాగా ఇంట్రెస్ట్, వాటిలో తిరిగేవాళ్ళం. ఆ గోవులు ఇంట్రెస్ట్ తోటే దీన్ని ఫామ్ స్టార్ట్ చేసామండి. ఇప్పుడున్న ప్రదేశంలో గోవులు పెంచే వాళ్ళు ఎవరూ లేరండి. కానీ వాటిని చూస్తుంటే చాలా బాధగా ఉంటున్నది. ఆ ఉద్దేశంతో గోవుల్ని అంతరించిపోకుండా ఉండటం కోసం ఆ ఇంట్రెస్ట్ తోటి వాటిని స్టార్ట్ చేశామండి. రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి.
ఇటు సాహివాల్ వైపు మళ్ళమని ఎందుకు చూపించింది?
సాహివాల అంటే మామూలుగా ఒంగోలు జాతి అయితే అచ్చం ఒంగోలు జాతి మనం ఎక్కువ మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. మన వాటి ఖర్చులు వాటికన్నా రావాలి కదా. పూర్తిగా మనకి ఉన్న ఆర్థిక బాధల్లో పూర్తిగా మనం పెట్టలేము కదా. వాటి కోసము వాటిని సాహివాల ఎంచుకున్నాం. సాహివాల బ్రీడ్ కొద్దిగా హార్డ్గా తట్టుకుంటుంది మనకి వాతావరణానికి అన్న ఉద్దేశంతో వాటిని తీసుకొస్తే వాటి పాల ద్వారా వచ్చే వాటితో తయారు చేస్తే వాటి వాటికన్నా ముందు లాభం ఉన్నా లేకపోయినా మన సొంత డబ్బులు పడకుండా వాటిని మెయింటైన్ చేయడం కోసం సాహివాల ఎంచుకున్నామండి. అయితే మనకి ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు వరకు అయితే మాత్రం లాభం లేకపోయినా నష్టం అయితే లేదు అండి వాటి వల్ల.
సగటున ఎంతకు వస్తుంది సార్? తొలిచూరు పెయ్యి పెయ్యి అయితే ఎంత వస్తుంది?
ఇది పాలు
చూడు అయితే ఎంతకు వస్తుంది? తొలి అయితే ఎంత వస్తుంది?
కొంటామండి.
కొంటాం. రేట్లు ఎట్లున్నాయండి
రేట్లు వచ్చేసరికి మేము కొన్నప్పుడు బాగా రేట్లు ఉన్నాయండి. అప్పుడు రెండు వేల ఇరవై రెండులో సగటున మాకు ఇక్కడికి చేరటానికి లక్ష నలభై వేలు పడ్డదండి ఒక్కో శాలరీ.
అక్కడ కొంటాం ఇదండి హర్యానా.
కొంటాం ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష అట్లా పడ్డాయండి. ట్రాన్స్పోర్ట్ ఒక పద్దెనిమిది వేలు పడ్డది. అట్లా యావరేజ్గా చూసుకుంటే ఇక్కడికి చేరటానికి లక్ష నాలుగు వేలు పడ్డాయండి. అయితే మన కాడికి ఇంక వచ్చాక ప్రాబ్లం అయితే ఎటువంటి ప్రాబ్లం రాలేదు, బాగానే సెట్ అయిపోయినాయి.
ఓకే
అయితే మన దగ్గర కూడా ఇప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చాక పుట్టిన దూళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ సూడిలో ఉన్నాయండి.
ఓకే. మనకి సాహివాలు దూడ ఒక రోజు దూడ దూడ ఎన్ని నెలలకి ఎదకొస్తుందండి? ఎద లక్షణాలు దానికి ఎన్ని నెలలకని వస్తాయి? మీరు ఎప్పుడు కట్టిస్తారు? అది దాని లైఫ్ సైకిల్ ఒకసారి చెప్పండి సార్.
పుట్టిన కాడి నుంచి పద్దెనిమిది నెలల నుంచి ఎద లక్షణాలు వస్తాయండి. ఇంకా పద్దెనిమిది నెలల తర్వాత మనం ట్వంటీ నెలలు అట్లా ఇరవై నెలలు, ఇరవై మూడు నెలలు ఆ టైప్లో క్రా క్రాసింగ్ చేపించేస్తున్నాం.
రెండేళ్ళకి.
అది కూడా క్రాస్ కూడా బుల్ ఉన్నది మాకు. ఇంకా అదే ఆ ఎద లక్షణాలు కూడా ఎమ్మటే కనుక్కోగలుగుతున్నది. అదే మనం మామూలుగా అయితే అంత కరెక్ట్గా కనుక్కోలేమండి. ఎదకొచ్చినా కూడా కరెక్ట్గా చూడాలి, తీగేస్తుంది. ఆ తీగేసిన టైంలో మనం చూడకపోతే ఆ తీగ తర్వాత అటు ఇటు కదిలినప్పుడు వెళ్ళిపోద్ది, మళ్ళీ మనకి తెలియదు. అదే బుల్లు ఉంటే ఏంటంటే మనకి నమ్మకంగా అదే చెక్ చేసుకుంటూ ఉంటుంది. అందులో మా ఓపెన్ గ్రాస్ వల్ల పొలంలో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతాయి, కలిసి తిరుగుతాయి కదా. దానివల్ల ఏంటంటే అది ఎప్పుడు వీటికి వస్తే అప్పుడు అది క్రాషింగ్ అయిపోతుంది దాన్ని. అదే మామూలుగా అయితే మనం పూర్తిగా పొలంలో లోన్ ఉంటాం అయితే కనుమనసు అంత కరెక్ట్గా కావండి. అందువల్ల మా ఒక్కడు కూడా ఫెయిల్ అనేది ఉండదు అసలు.
అంటే మీరు ఓవరాల్ మీద ఎన్నిటి మీద ఎన్ని బుల్ మెయింటైన్ చేస్తున్నారు సార్?
మామూలుగా మేము తెచ్చినప్పుడు ట్వెల్వ్ తెచ్చామండి. ఒకటి వాటితో పాటు బుల్ తీసుకొచ్చాము. అంటే అప్పుడు అది తెచ్చినప్పుడు కొంచెం దూడని తీసుకొచ్చాము, టూ ఇయర్స్ దూడని. అది క్రాసింగ్ చేయబోతుంటే మళ్ళీ ఏరే బుల్ని దాన్ని కొనుక్కొచ్చాము. లాస్ట్ ఇయర్ వరకు ఉంచేసి ఇది లైన్లోకి వచ్చాక దాన్ని తీసేసామండి. ఒక బుల్లే మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే
అయితే ఇప్పుడు మొత్తం థర్టీ ఫైవ్ దాకా అయినాయండి.
ఓకే మీరు కొంట ఎన్ని కొన్నారు? మీరు కొన్న తర్వాత మీ దగ్గర ఎన్ని దూడలు ఎన్ని పుట్టినాయండి?
మేము అదే కొన్న పంట మొత్తం పదిహేను ఆవులు కొన్నాము. పదిహేను ఆవులు కొంటే ఇప్పుడు మాకు ట్వంటీ ఫైవ్ దాకా మన దగ్గరే పుట్టినవి తయారయ్యాయండి. ట్వంటీ ఫైవ్ అయితే మనం కొనుక్కొచ్చిన వాటిలో కూడా కొన్ని అక్కడ వాళ్ళు రెండు మాయ చేశారు సూడి అని చెప్పి, అవి ఒక రెండు పేలు అయిపోయాయి, రెండు అమ్మేసుకున్నాము. తర్వాత ఒకటి కొంచెం ప్రాబ్లం వచ్చి అదే విధంగా అయితే మళ్ళీ ఒక ఫైవ్ తీసేసామండి వాటిలోనే. ఓన్లీ ఓల్డ్ వచ్చేసరికి మనకి టెన్నే ఉన్నాయి, కానీ ఇప్పుడు మొత్తం ఫార్టీ ఉన్నాయి.
Okay okay super super super
అంటే థర్టీ మనకాడే తయారయ్యాయి మొత్తం. ఇప్పుడు ఆ థర్టీలో ట్వంటీ సూడిలో ఉన్నాయి. ఇప్పుడు ప్రతి సంవత్సరం టెన్ యానిమల్స్ మనకి ఫీమేల్స్ వస్తున్నాయండి.
okay
మేల్స్ ఏమో మన పాలు మా రంగులోనే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మేపుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తామండి. ఎందుకంటే అమ్మితే కటింగ్ పోతాయి అన్న ఉద్దేశంతో అమ్మట్లేదు, అమ్మకుండా ఫ్రీగా ఎవరికి వాళ్ళు మేపుకున్న వాళ్ళకి ఇచ్చేస్తున్నామండి. ఇప్పుడు మనకి దూడ ఇప్పుడు ఒక వారంలో ఈనిందన్న కాడి నుంచే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. కంపల్సరీ కాల్షియం లోపం ఉంటే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. అందుకని కాల్షియం కంపల్సరీగా కాల్షియం పెట్టాలి. అదొకటి. ఈనాక ఎగ్జోబార్ అని ఒకటి ఉంటుంది, లిక్విడ్ ఉంటుందండి. ఆ లిక్విడ్ కాల్షియం కలిపి కంపల్సరీగా మేమైతే డెలివరీ అయిన పది నిమిషాలకే ఆ రెండు కలిపి పోస్తాము. బెల్లం ఒక హాఫ్ కేజీ బెల్లం పెట్టేస్తామండి. ఖచ్చితంగా అది టూ అవర్స్ త్రీ అవర్స్లోనే మాయ చేసేస్తుందండి. ఆ మాయ అయిపోతే చాలా ప్రాబ్లాలు వస్తాయి. పుట్టిన దూడని కూడా వన్ అవర్ లోపులోనే కంపల్సరీగా పాలు తాపేయాలండి. వన్ అవర్ దాటాది అంటే అది వీక్ అయిపోతూ ఉంటుంది తెలియకుండా మనకి. తర్వాత పాలు కూడా తాపినా కూడా తాగదు. ఆ దూడని కూడా కంపల్సరీగా వన్ అవర్ లోపల పాలు తాపేయాలి. జున్ను పాలు వరకు కంపల్సరీగా త్రీ డేస్, కొన్ని త్రీ డేస్ ఇస్తాయండి, కొన్ని టూ డేస్ ఇస్తాయి. ఆ త్రీ డేస్ కూడా మ్యాక్సిమం జున్ను పాలు మొత్తం దూడకే తాపాలండి. దానికి ఎక్కువ వదిలేస్తేనే మనం తీసుకోవాలండి. ఆ దూడకి ఏం కాదు, దాని లైఫ్ లాంగ్ గట్టిగా ఉంటుంది. అదే జున్ను పాలు తాకపోతే అంత యాక్టివ్గా ఉండలేదు. మెయిన్ దానికి బలం ఫస్ట్ త్రీ డేస్ పాలే మెయిన్ బలం అండి. తర్వాత అంత నువ్వు తర్వాత ఎన్ని వదిలిపెట్టినా వేస్టే. మెయిన్ ఫస్ట్ త్రీ డేస్ పాలు మాత్రం దాన్ని దాపాలండి.
మొత్తం మీరు దాపు మొత్తం దాపుతారు మీరు తీసుకోరు.
మొత్తం తాపుతాం మెయిన్. అవి తాగ మిగిలితేనే తీసుకుంటామండి జున్ను పాలు వరకు. సుమారు ఒక లీటర్ సుమారు డైలీ తాపుతూ ఉంటాము. ఖచ్చితంగా వారానికి డీవర్మింగ్ చేయాలండి. దూడ పుట్టిన వారానికి డీవర్మింగ్ కంపల్సరీగా లిక్విడ్ పోయాలి, తల్లికి పోయాలి.
దూడకి తల్లికి రెండింటిగా.
మెయిన్ దూడకి మాత్రం వారానికి పోయాలి. పోస్తేనే అది యాక్టివ్గా ఉండదు. ఖచ్చితంగా అది వారానికి పోస్తే ఖచ్చితంగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల లోపలనే స్లోగా మేత పట్టేస్తుందండి. ఇంక మేత తింటాం మొదలు పెట్టుతాను అది. ఇంకా దానికి మళ్ళీ టూ మంత్స్కి, టూ మంత్స్ తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్కి, తర్వాత ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి డివర్మింగ్ చేస్తామండి అన్నిటికీ కూడా. ఆవులకి మొత్తానికి డివర్మింగ్ ట్యాబ్లెట్ వేస్తాం కంపల్సరీగా. ఇంకా వాటితో పాటు ఇవి కూడా కంటిన్యూ అయిపోతాయి, వాటిలో కలిసిపోతాయి ఇంక పెద్ద అయ్యాక. ఫస్ట్ మాత్రం కంపల్సరీగా వారానికి పోయేసేయాల్సిందే. వ్యాక్సినేషన్ వచ్చేసరికి డాక్టర్లు చెప్పిన ప్రకారం వాళ్ళు ఏ నెలలో ఏ వ్యాక్సిన్ చేస్తారో ఆ వ్యాక్సిన్ కంపల్సరీగా వ్యాక్సిన్ మాత్రం చేపిస్తామండి మేము. ఇంజక్షన్ అయితే వాడము కానీ వ్యాక్సిన్ మాత్రం కంపల్సరీగా మన ఈ వెటనరీ వాడాల్సిందేనండి. వ్యాక్సిన్ అయితే అవి చేపిస్తాం. తర్వాత మళ్ళీ ఆవు కూడా ఈ డెలివరీ అయ్యాక కంపల్సరీగా అది కాల్షియం కంపల్సరీ డౌన్ అవుతుంది నేనియాక్ కూడా. అందుకని దానికోసం కాల్షియం జెల్ ఉంటుంది, ఆ జెల్ తప్పిస్తామండి ఎనంగలోనే. త్రీ డేస్ కంపల్సరీగా బెల్లం పెట్టాలి డైలీ. దానివల్ల ఎటువంటి ప్రాబ్లాలు రావండి. మ్యాక్సిమం పెడతాం అన్నిటికీ. ఎప్పుడు అనుకోకుండా కుదరని పక్షంలో తెల్లారే కంపల్సరీగా బెల్లం సమయానికి లేకపోయినా తెల్లారే పెట్టాలండి. త్రీ డేస్ పెడితేనే ఆ లోనున్న మొత్తం మిగిలిపోయిన వేస్టేజ్ అంతా బయటకు కొట్టేస్తుందండి.
వేస్టేజ్.
కంపల్సరీ బెల్లం పెట్టాలి.
ఓకే.
బెల్లంతో పాటు కొద్దిగా అవకాశం ఉంటే నువ్వులు నూనె కూడా తాపితే కూడా మంచిది. ఇంకా మళ్ళీ టెన్ డేస్ తర్వాత నుంచి మాత్రం పసుపు పెడతామండి. ఒక ఫైవ్ డేస్ డైలీ ఒక యాభై గ్రాముల పసుపు, యాభై గ్రాముల ఎనపూస కలిపి రెండు కలిపి తినిపిస్తామండి ఫైవ్ డేస్. అట్లా ప్రతి నెల చేస్తాం అన్నిటికీ. ఈ వాటికి కంపల్సరీగా టెన్ డేస్ పెట్టేస్తాం. పెట్టేస్తే గర్భసంచిలో ఉన్న ప్రాబ్లాలు ఏమి లేకుండా పోతాయండి. కంపల్సరీగా మనకి ట్వంటీ వన్ డేస్కి మళ్ళీ ఆవు ఈటుకు వస్తుందండి. ట్వంటీ వన్ డేస్కి ఫార్టీ వన్ డేస్ కంపల్సరీగా ఈటుకు వస్తాయండి. ఏ జంతువు అయినా సరే ట్వంటీ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్లో ఈటుకు వస్తుంది. మనం చూసుకున్నా చూసుకోకపోయినా కంపల్సరీగా ఈటుకు వస్తుంది. ఫస్ట్ ట్వంటీ వన్ డేస్లో కలపము కదా అనుకో, బయలకు అది పొలంలోకి వెళ్ళినప్పుడు ఈటుకు వస్తే దవాఖాన బుల్లు క్రాష్ అయిపోతుందండి. లేకపోతే కంపల్సరీగా మాకు ఫార్టీ ఫైవ్ డేస్ కల్లా మళ్ళీ రెండోసారి మళ్ళీ ట్వంటీ డేస్ మళ్ళీ వస్తుంది. ఫార్టీ ఫైవ్ డేస్లో మాత్రం కంపల్సరీగా బుల్లు క్రాష్ అయిపోతుందండి.
ఓకే.
అందుకనే మా ప్రతి కూడా ఈయన ఆరు నెలల వరకే పాలు ఇస్తాయండి. ఆరు నెలల తర్వాత కూడా ఇస్తుంటాయి. ఇంక మనం ఈ సూడి పెరుగు చేస్తే కంపల్సరీగా ఐదు నెలలు సూడి అయ్యే ఉంటుంది.
ఓకే
ఆరు నెలలు కాగానే దాన్ని పాలు ఆపేస్తాము.
ఓకే. ఈ టైంలో యాక్చువల్గా దాని తొలి ఈత, దాని పీరియడిక్ సైకిల్ ఈనిన తర్వాత కనీసం రెండు మూడు నెలలు రెండు పీరియడ్స్ వదిలిపెట్టి ఒక నలభై రెండు రోజులు, మూడు నెలలు, ఒక రెండు నెలల టైం వదిలేసి కట్టేయటం బెటర్ అంటారుగా.
అంటే కరెక్టే కానండి. ఏంటంటే అండి దీంట్లో ఒకటి ఉందండి, వాస్తవంగా త్రీ మంత్స్ తర్వాత కట్టిస్తే బెటరు. కొన్ని జంతువులు ఎట్లా ఉంటుందంటే పాలు ఇచ్చేటప్పుడు కడితే కట్టు నిలుస్తుంది.
కట్టి నిలిచింది.
తర్వాత ఒక ఐదు నెలలు గ్యాప్ అయ్యాక ఈటుకు వచ్చాక కలిపితే చాలా వాటికి కట్టు నిలవండి.
ఓ
అది లోన మరి మనకి అంటే లోన బాడీలో లోన ఏమైనా కొవ్వు పదార్థం తయారైద్దో ఏమో దానికి అడ్డం ఏ విధంగానో కానీ కట్టు అంత కట్టు నిలవ.
ఆ!
ఎప్పుడైనా పాలు ఇచ్చేటప్పుడు కట్టిందే కట్టు నిలుస్తుందండి.
ఆ!
అది ఎండిపోయింది అంటే పాలు ఇవ్వకుండా దాన్ని కట్టేయడం చాలా రోజులు పడుతుందండి.
ఆ! ఆహాహా!
ఎప్పుడైనా ట్వంటీ ఏదో ఫార్టీ డేస్ నుంచి టూ మంత్స్ లోపులోనే ఫ్యాషింగ్ అయిపోవాలండి.
ఆ!
అయిపోయింది పక్కాగా నిలుస్తుంది, తర్వాత అంత కరెక్ట్ నిలబడదండి.
ఆహాహా! ఓకే.
అది అట్లా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మేము జంతువుల్లో ఉన్నాం, వాటి ఆ అవగాహన అయితే మొదటి నుంచి ఉందండి.
ఓకే. ఓకే. ఇప్పుడు సార్ ఒకటి ఆహ్, మనకి ఆల్రెడీ ఇప్పుడు పాలు ఇస్తా ఉంది. ఆల్రెడీ మళ్ళీ కట్టింది. రెండోసారి చూ సూడిగా సూడైంది.
చూడే
అప్పుడు దానికి ఎట్లాంటి డైట్ మీరు మేతలు ఎట్లాంటి మేతలు, దాణాలు అట్టించుకుంటారండి?
దానాలు మామూలుగా కంటిన్యూగా ఇస్తాము.
హ్మ్. ఏమేమి ఇస్తారు మీరు?
మామూలుగా గోధుమ అది సోయా బీన్స్ కంపల్సరీ కొడతామండి. డైలీ వన్ కేజీ కంపల్సరీ కొడతాం అన్నిటికీ.
హ్మ్.
దాంతోపాటు పామాయిల్ కేక్ దొరుకుతుంది మాకు ఇక్కడ.
హ్మ్.
పామాయిల్ కేకు ఒక త్రీ కేజీ నుంచి ఫోర్ కేజీ చేస్తామండి.
హ్మ్.
కొన్ని టైంలో సోయా కొద్దిగా ఇబ్బంది అనుకున్నప్పుడు మొక్కజొన్నలు కొంటామండి మేము.
హ్మ్.
మొక్కజొన్నలు కొని మా దగ్గర మరబట్టే మిల్లు ఉన్నది, దాన్ని మిల్లు ఆడిచ్చేసి అన్నం వండుతామండి.
హ్మ్. ఆహా!
అన్నం వండేస్తామండి కంపల్సరీగా.
ఆ!
ఈ ఇంకా ఏరే అయితే ఏం వాడం, ఇంకోళ్ళని
ఆ! ఆవ నూనె, నువ్వులు ఇవి కూడా వాడతారా అప్పుడప్పుడు?
అట్లాంటివి ఏం వాడం అసలు.
ఆ!
ఇంకోళ్ళని ఎక్కువ మొక్కజొన్నలు వండి అన్నం వేస్తాము, లేకపోతే సోయా.
ఆహా!
వీటితో సపోర్ట్గా పామాయిల్ కేక్ కొడతామండి.
ఆహా! ఓకే.
అయితే దానా ఏంటంటే ఇప్పుడు పాలు ఇచ్చేప్పుడు వేస్తాం కదా, అది కంపల్సరీ చూడదైద్ది కదా, అందుకని దానా అనేది మేము ఇంకా సపరేట్గా ఒట్టి వాటికి ఒకటి దాని మొత్తానికి దానా వేసేస్తామండి టోటల్గా.
ఆ! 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 ఆ!
అది పాలు ఇచ్చి మరిచినా కూడా కంటికి దానా వేస్తూనే ఉంటాం.
ఆ!
ఎందుకంటే కంపల్సరీ అప్పుడు ఆల్రెడీ సూడ్ అయ్యి ఉంటుంది, మళ్ళీ అది పాలు ఇవ్వాలంటే దానికి బలం కావాలి, అందుకని దానికి దానా ఆపం, కంటిన్యూగా ఉంటుంది.
ఆహా! బలం కావాలి.